హాయ్ అండి, అనంతపూర్లో ఒకరోజు saggubiyyam vadiyalu చేశాను. ఒక 2 కేజీ సగ్గుబియ్యంతో చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. సో అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను ఎలా ప్రిపేర్ చేశానో. మీరు కూడా వీలైతే తప్పకుండా ట్రై చేయండి. నేను మీ సుభాష్ని. Welcome to Dubai Lo Mana Telugu ammai channel. ముందుగా మనము సగ్గుబియ్యంని ఒక గంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. నేను 2 కిలోలు సగ్గుబియ్యంని నానబెట్టానన్నమాట. సో మనం సగ్గుబియ్యంకి ఏదైనా మెజర్మెంట్తో ఒక కప్పు తీసుకున్నట్లయితే సగ్గుబియ్యము ఒక కప్పుకి 6 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. నేను ఈ గిన్నెతో కొలుచుకున్నాను. ఇలా సగ్గుబియ్యం ఎక్కువ ఉంది కాబట్టి ఒక 2 గిన్నెల్లో ఇలా డివైడ్ చేసి వేస్తున్నాను. ఇందులోకి మనము కొన్ని ముందుగానే రెడీ చేసుకోవాలి. అవేంటంటే పచ్చిమిరపకాయలు, అలానే కొద్దిగా అల్లము మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక 3-4 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. అలానే కొద్దిగా మైదా పిండిని నీళ్ళలో కలుపుకొని పెట్టుకోవాలి. అది కూడా అంతే, ఒక 4 టేబుల్ స్పూన్లమైన సరిపోతుంది. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పుని ఇలా గ్రైండ్ చేసిన ఉప్పుని వేస్తున్నాను. ఉప్పుని మాత్రం చూసుకొని కొద్దిగా తక్కువైనా పర్లేదండి, ఎక్కువైతే మాత్రం బాగుండవు వడియాల్లోకి. అలానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ పేస్ట్ని ఒక 2 టేబుల్ స్పూన్లు ఇందులోకి, ఇంకొక 2 టేబుల్ స్పూన్లు ఇంకొక గిన్నెలోకి వేశాను. ఇప్పుడు నీళ్లు బాగా మరిగాక నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వేయాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే సగ్గుబియ్యం కింద అడుగంటుతుంది. చూడండి, పైకి వచ్చేసాయి నీళ్ళు, అంటే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది. ఒక 80% మైన ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనము మైదా పిండి నీళ్లు కలుపుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఈ మైదా పిండి నీళ్ళు ఎందుకు కలుపుతున్నామంటే కొద్దిగా చిక్కగా వస్తాయి, అలానే వైట్గా కూడా వస్తాయి vadiyalu, అందుకని వేస్తున్నాము. ఆప్షనల్, ఒకవేళ ఇష్టం లేనట్టయితే వేసుకోకపోయినా పర్లేదు.
ఇంకా ఉడికిపోయింది. మేము మా మిద్దె మీదకి తెచ్చేసాము vadiyalu వేయడానికి. ఇలా చిన్న గిన్నెలు కూడా తెచ్చుకున్నాము. ఇందులో వేసుకొని vadiyalu వేయడానికి ఇలా ఒక బెడ్షీట్ మీద vadiyalu వేయాలి అన్నమాట. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం vadiyalu వేసుకోవాలి, లేదంటే చిక్కబడిపోతుంది. ఇలా రౌండ్ గెంటెతో చిన్న చిన్న vadiyalu వేసుకోవాలన్నమాట. ఎండ అయితే చాలా ఉందండి అసలు. ఇలా వడియాలన్నీ వేసేసాము. 2 రోజులు ఎండబెట్టామన్నమాట. బాగా ఎండిపోయాయి. మనం వడియాల్ని కవర్ మీద కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా ప్లాస్టిక్ కవర్ ఎందుకు వాడడమని ఇలా క్లాత్ మీద వేశాను. ఇంకా vadiyalu తీసేటప్పుడు కొద్దిగా తడిపేసి క్లాత్ని అప్పుడు వడియాల్ని తీయాలన్నమాట. లేకుంటే రావు, స్టిక్ అయి ఉంటాయి కదా. కవర్ మీద అయితే ఈజీగా వస్తాయి. ఇలా క్లాత్ని తడిపి వడియాలను తీస్తాం కాబట్టి మళ్ళీ మెత్తబడతాయి vadiyalu. మళ్ళీ ఒక రోజంతా ఎండబెట్టుకోవాలి. ఈ అమ్మాయి ఎవరంటే మా ఇంట్లో రెంటుకుండే ఆదమ్మ మనవరాలన్నమాట. వద్దు వద్దు అంటుంటే కూడా నేను తీస్తాను నేను తీస్తానని ఇంట్రెస్ట్గా తీస్తూ ఉంది vadiyalu. ఇంకా వడియాలన్నీ తయారైపోయాయి. మీకు వేయించి చూపిస్తాను చూడండి. చాలా చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. కొంచెం మనం మైదా పిండి కూడా వేసాం కదా, ఇలా వైట్గా చాలా బాగున్నాయి చూడ్డానికి కూడా, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా ఒకవేళ వీలైతే తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.